గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా ఏకాదశంలో నాలుగు గ్రహాలు బుధ, శుక్ర, రాహు, శనులు. అలాగే మూడో రాశిలో కుజ, చంద్రులు. విజయావకాశాలు బాగా పెరుగుతాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. పరిపూర్ణమైన ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. పరిపూర్ణమైన ధనధాన్యాభివృద్ధి యోగం ఉంటుంది. అందుకు తగిన కృషిని కొనసాగించండి. మీ యోగ్యతను అనుసరించి సిరి సంపదలు లభిస్తాయి. పెట్టుబడులు అధిక లాభాన్ని ఇస్తాయి. ప్రతి ప్రయత్నము విజయవంతమవుతుంది. విశేషమైన బుద్ధి బలంతో పనిచేయడం ద్వారా కార్యక్రమాలు త్వరగా పూర్తవుతాయి. వ్యాపార బలం బ్రహ్మాండంగా ఉంది. వ్యాపారంలో బాగా కలిసొస్తుంది. అందుకు అవసరమైన ఆలోచనలు సఫలమవుతాయి. తోటి వ్యాపారస్తుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా విజయవంతమైన మార్గాన్ని ఎంచుకొని విజయావకాశాలు పెంచుకునే విధంగా ఆలోచనలు చేయాలి. నైపుణ్యాన్ని పెంచుకునే వీలు కలుగుతుంది. ఆ దిశగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో కలిసి వస్తుంది. వెనకడుగు వేయకుండా ధర్మ మార్గంలో ధైర్యంగా ముందుకు సాగండి. భూగృహ వాహనాది యోగాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు. వారం ప్రారంభంలోనే శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారికి గ్రహయోగం అనుకూలంగా ఉంది కాబట్టి అదృష్ట దేవత అయిన మహాలక్ష్మి అమ్మవారిని స్మరించటం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ సందర్శనం యోగాన్ని ఇస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.